అల్లుడు గారు బాగున్నారా లేదా, రాకపోతే రాలేదంటున్నారని చెప్పేసి లండన్ నుంచి, లండన్ పై నుంచి, రాజమండ్రి నుంచి, రైలు కింద నుంచి డబక్మని పడిపోయారు. వచ్చేసామండి వచ్చేసామండి, అమలాపురం నుంచి పెట్టెల దూరంలో వచ్చేసామండి. ఏమండి, మా ఇంట్లో డబ్బుకి ధనానికి ఏమీ లోటు లేదండి. మా ఇంట్లో కోట్లు ఉంటాయి కుక్కలు తినేస్తాయండి, లక్షలు ఉంటాయి నక్కలు తినేస్తాయండి, ఏలుంటాయి ఎలకలు తినేస్తాయండి, పదులుంటే పందులు తినేస్తాయండి, ఆఖరికి చిల్లర ఉంటే చీమలు తినేస్తాయండి. మరి మా ఇంట్లో భోజనాలు పెడదామంటే వంకాయ తింటే వంగిపోతారండి, బీరకాయ తింటే బీసిపోతారండి, చిక్కుడుకాయ తింటే చిక్కుపోతున్నారండి, ములక్కాయ తింటే ముదిరిపోతున్నారండి, గోంగూర తింటే గోక్కుంటున్నారండి, పొట్టకాయ తింటే పొట్ట వస్తుందని చెప్పేసి లడేసారు లడే పప్పు ఎండు మేసి కిరసనాలు పెట్టానండి. మరి తిన్నాక బాగున్నారని అడిగితే ముగ్గురెళ్ళి మంచానికి కరుచుకున్నారండి. మరి పొద్దున్న అమెరికా వాళ్ళు వచ్చి పాకిస్తాన్తో యుద్ధం చేయమని ఆరు రూపాయలు అడ్వాన్స్ వెళ్ళారండి. మరి మీకు ఏదైనా బ్యాటరీ కావాలంటే చెప్పండి. గుడివాడలో గుడ్లు బ్యాటరీ మాదేనండి, దుబాయ్లో దూదులు బ్యాటరీ మాదేనండి, ఏలూరులో ఏసీ బ్యాటరీ మాదేనండి, పామర్రులో పందుల బ్యాటరీ మాదేనండి. మరి మీకు ఏదైనా బ్యాటరీ కావాలంటే రీఫిల్ లేని పెన్ తెచ్చుకుని మొత్తం రాసిస్తానండి. మరి రీఫిల్ లేని పెన్ తెచ్చుకుని మొత్తం రాసిస్తానండి. మరి మేము ఇల్లు కడదామంటే తాటకైతే గలగల అంటుంది, ఇటుకైతే ఇరిగిపోతుంది, జమ్ము అయితే జారిపోతుంది, పెంకైతే పేలిపోతుంది, నేపరైతే నలిగిపోతుందని మా ఆఫీస్లో బలి బలి కలపలు కనిపెట్టామండి. ఏం కలప ఏం కలప అంటే బొబ్బాస కలప, జిల్లేడు కలప, వరిగడ్డి వాసాలండి, తుంగాదూలాలండి తుంగాదూలాలండి, చీపురు పుల్ల కిటికీలండి, పైన కోడిపి చేపండి. మరి పైన కోడిపి చేప ఎందుకంటారా, వచ్చే వర్షాకాలంలో కారు సువాసన వస్తుందండి, వచ్చే వర్షాకాలంలో కారు సువాసన వస్తుందండి. మరి మేము పెళ్లి భోజనం చొప్పున ఎక్కువ మంది రారు, కానీ కోడిపి సువాసన చెబితే ఊరంతా వచ్చి వాడతారండి. మరి మా ఇంట్లో కేజీ బంగారం ఉంటుందని చెప్పేసి చెత్త కుప్పలో పడేసామండి, చెత్త కుప్పలో పడేసామండి. కోడిపిల్లలు నూకల్లాగా ఇట్టాగొచ్చామండి. ఏమండి సార్, సార్ తప్పుకోండి సార్, మా గన్ను పేలిపోతుంది, ముందు మూడు కిలోమీటర్లు వెనక్కి ఏడు కిలోమీటర్లు. మరి ఆపు చేయమంటారు మూసేయమంటారు? ఆపు చేస్తే ఆరు వేలు, మూసేస్తే మూడు వేలు, వెనక్కి తిప్పితే ఏడు వేలు, పక్కకి తిప్పితే పదివేలు. మరి మా గన్నుకు లైసెన్స్ లేదండి, కాలిస్తే కేసు లేదండి. మరి మా గన్నులో బుల్లెట్లు పెడితే అర్ధరాత్రి పన్నెండు గంటలు పేలిద్దండి. మరి మాకు ఇచ్చే మామూలు మాకు ఇస్తే పాకిస్తాన్ పై యుద్ధానికి బయలుదేరతామండి. My name is Jesep Raj. I am studying fourth class. Vaddigudem. Jai Hind.